మన ఊరి గుండె చప్పుడు లాంటిదే ఈ పొదిలి రైల్వే స్టేషన్. చాలా ఏళ్ల కల, చాలా జనాల ఆశ. ఈ రోజు అది కళ్ల ముందు రూపం దాల్చుతోంది. Welcome to Podili Dostulu. పొద్దున్న ఫస్ట్ లైట్ పడగానే కొత్త స్టేషన్ బిల్డింగ్ మీద పడుతున్న ఆ వెలుగు, గోడల మీద నీడలు స్లోగా మూవ్ అవుతూ, ఒక బిల్డింగ్ కాదు, పొదిలి ఫ్యూచర్ ప్రిపేర్ అవుతోందన్న మెసేజ్ లాగా అనిపిస్తుంది. బయటకు చూస్తే స్ట్రక్చర్ ఆల్మోస్ట్ కంప్లీట్. కొత్తగా వేసిన colours, modern lines, clean finishing. Podili station ఇంత క్లాసీగా కనిపించడం ఇదే మొదటిసారి. మరి ట్రాక్స్, రైల్వే రోడ్డంతా కొత్తగా వేసిన మెటల్ షైన్, బాగా సూర్యుడు తాకినప్పుడు ఇస్తున్న ఆ రిఫ్లెక్షన్, జర్నీ స్టార్ట్ అయ్యే రహదారి లాగా అందంగా కనిపిస్తోంది. నిన్నటి వరకు మట్టిబొమ్మలాగా ఉన్న చోట ఈరోజు neatly laid tracks, aligned perfectly. ఎన్ని రైళ్లు వస్తాయో, ఎన్ని ప్రయాణాలు మొదలవుతాయో, ఈ రైళ్లు ఎన్నో కథలు తీసుకురానున్నాయో అనిపిస్తుంది. అందులోకి వెళ్తే ఇంకా చిన్న చిన్న పనులు జరుగుతున్నాయి. వైరింగ్, పెయింటింగ్, స్విచెస్ ఫిక్స్ చేయడం, ఫినిషింగ్ టచెస్. వర్కర్స్ స్లోగా, కేర్ఫుల్ గా తమ పనిని చేస్తూ ఈ స్టేషన్ లుక్ ని ఇంకా పర్ఫెక్ట్ చేస్తూ ఉన్నారు. కొత్త waiting hall, clean walls, wide corridors. మన పొదిలికి ఇప్పటి వరకు కనిపించని మోడర్నిటీ ఇక్కడ ప్రతిచోటా కనిపిస్తుంది. ఈ చిన్న పనులే రేపటి పెద్ద ఓపెనింగ్ కి ఫౌండేషన్ అవుతాయి. పక్కనే ఊరి ప్రజలు అలా నిలబడి చూస్తుంటారు. మన స్టేషన్ ఇప్పుడు చాలా బాగా ఉంది అని స్లోగా మాట్లాడుకుంటూ వాళ్ల కళ్లలో ఆ చిన్న సంతోషం కనిపిస్తుంది. అలాగే కుర్రళ్ళు వీడియోస్ షూట్ చేస్తూ, అమ్మాయిలు సెల్ఫీస్ తీసుకొని, మరీ చిన్న పిల్లలు రైలు ఎప్పుడు వస్తుందో అని బయట ఎదురు చూస్తూ, మొత్తం పొదిలి ఈ నిర్మాణాన్ని జీవించి చూస్తోంది. ఒక స్టేషన్ అంటే కేవలం రైళ్లు వస్తాయి, పోతాయి అన్నది కాదు. మన ఊరు బయట ప్రపంచంతో కనెక్ట్ అవుతుంది అన్న అర్థం. మన పిల్లలు చదువుకోడానికి, మన అమ్మా నాన్నలు పనుల కోసం, మన కష్టాలు, మన కలలు రైలు మీదే ప్రయాణిస్తాయి. ఈ కొత్త స్టేషన్ ఆ ప్రయాణాన్ని ఇంకో స్థాయికి తీసుకెళ్తుంది. ఇదే పొదిలి రైల్వే స్టేషన్ కొత్త రూపం. మన పొదిలి మారుతోంది, ఎదుగుతోంది. మరియు ఈ మార్పు ప్రయాణాన్ని మీకు చూపించడం మాకు గర్వంగా ఉంది. This is Podili Dostulu. Subscribe and let's grow together.
ప్రకాశం జిల్లా పొదిలి. ఇప్పటి వరకు మనం చూసిన పొదిలి ఇది కాదు. ఇక్కడ కొత్తగా మరో రూపంలో రూపుదిద్దుకుంటున్న పొదిలి రైల్వే స్టేషన్. ఒక చిన్న ఊరి స్టేషన్ గా చూసిన మనం ఇప్పుడు ఒక అభివృద్ధి చెందిన స్టేషన్ గా మారుతుందని ఈ క్షణమే మన కళ్ల ముందు కనిపిస్తోంది. మీరు చూస్తున్న ఈ కట్టడాలు ఇవి కేవలం గోడలు, సిమెంట్ కాదు. ఇవి పొదిలి భవిష్యత్తుకు వేసిన పునాది. రోజూ ఇక్కడ ఎంతో మంది కార్మికులు పగలు రాత్రి అనే తేడా లేకుండా పనులు చేస్తున్నారు. ఈ కొత్త స్టేషన్ తో పొదిలి రూపం పూర్తిగా మారిపోతోంది. ఇప్పుడు మీరు చూస్తున్నది స్టేషన్ చుట్టుపక్కల ఉన్న శాంతమైన ప్రాంతం. పట్టణ శబ్దాలకు దూరంగా, ప్రకృతికి దగ్గరగా ఒక ప్రశాంత వాతావరణం. పక్కనే ఉన్న నీటి చెరువు, ఆ నీటి మీద పడే సూర్యకాంతి, చల్లని గాలి చూడటానికి ఎంత అందంగా ఉందో. ప్రయాణం అనే గందరగోళం మధ్యలో ప్రకృతితో కనెక్ట్ అయ్యే స్థలం ఇదే. ఇదిగో ముందుగా కనిపిస్తున్నది పొదిలికొండ. పొదిలికి రక్ష కవచంలా నిలబడి ఇక్కడి చరిత్రను, ఇక్కడి గొప్పతనాన్ని నిశ్శబ్దంగా చెబుతూ ఉంటుంది.
రైలు ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి ఈ కొండే మొదటి గుర్తు. ఇది పొదిలి అని చెప్పే ఒక గుర్తింపు. ఇక మీ ముందున్నది రైల్వే ట్రాక్. ఒక చిన్న పట్టీ కాదు ఇది. ఎందరో కలలను ఎక్కడికో తీసుకెళ్లే ఒక బలమైన దారి. ఎవరికి చదువు కోసం, ఎవరికి ఉద్యోగం కోసం, ఎవరికి జీవితాన్ని మార్చే ఆశ కోసం ఈ ట్రాక్ మీదే వాళ్ళ కలల ప్రయాణం మొదలవుతుంది. ఈ పట్టాల మీద నడిచింది రైలు మాత్రమే కాదు, వెయ్యి కథలు కూడా. ఈ కొత్త స్టేషన్ పూర్తయ్యాక పొదిలి పేరు మరింత మారుమోగబోతోంది. ఇది కేవలం ఒక రైల్వే స్టేషన్ కాదు, ఒక డెవలప్మెంట్ సింబల్, ఒక న్యూ ఐడెంటిటీ, ఒక భవిష్యత్ గేట్ వే. మీరు చూసిన ఈ వీడియో ఈ రోజు తీసినదే, కానీ రేపు ఇది చరిత్ర అవుతుంది. ఈ మార్పును, ఈ అభివృద్ధిని మీకోసం కెమెరాలో బంధించాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ అప్డేట్స్ కోసం మీ ప్రేమను సబ్స్క్రిప్షన్ రూపంలో ఇవ్వండి. ఇది మీ నవపోదిలి రైల్వే స్టేషన్ కథ.